వన్ ఇయర్ బ్యాక్ జాయిన్ అయినప్పుడుకి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి నాలోని. మీ క్లాస్ జాయిన్ ప్రతిసారి చాలా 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 మిరకల్స్ జరిగినాయండి. ఇండియా ట్రిప్ లో కూడా చాలా డైమండ్స్ వచ్చినాయి, గోల్డ్స్ వచ్చినాయి, అసలు అన్లిమిటెడ్ గిఫ్ట్స్ చాలా వచ్చినాయి అండి ఈ వన్ ఇయర్ లోని. ఆ, అన్నిట్లకన్నా మించింది నేను లాస్ట్ క్లాస్ నుంచి కూడా ఎక్కువ స్పిరిచువల్ గా కావాలి కావాలి అనుకుంటున్నాను. అసలు ఈ క్లాస్ లో అయితే ప్రతిరోజు ఏడవంది ఉండట్లేదండి.
సోల్ is happy, satisfy అయితేనే.
చాలానండి. అసలు అంటే ఎప్పుడు నేను ఎవరు అని తెలుసుకోవాలని చాలా ఇదిగా ఉండేది ఫస్ట్ నుంచి. అది ఇప్పుడు ఫుల్ఫిల్ అవుతా ఉంటే అసలు హ్యాపీనెస్ కి ఇది ఉండట్లేదు, సరిపోవట్లేదండి.
ప్లీజ్.
నిజం చెప్పాలంటే నాకు డే సరిపోవట్లేదు. చాలా మిరకల్స్ అండి. అంటే నాకే కాదు, నేను ఎవరికైనా బాధలో ఉన్నారు అనుకుంటే, నేను అనుకుంటే వాళ్ళకి అది కూడా జరుగుతుంది. నే- నేను కోరుకున్న మట్టుకి మీ ద్వారా నాకు చాలా జరుగుతున్నాయండి. నాకు మాట్లాడటం రాదు, చెప్పడం రాదు, కానీ మీకు
అంతే, హగ్, గట్టి హగ్.